Maybe you should just get lost.
అందరికీ వందనాలు. ఈరోజు మనం ఇక్కడ కూడుకోవడానికి కారణం నలుగురు అమ్మాయిలు. ఆ నలుగురు అమ్మాయిలు ఇటు పంపిండి. ఈ విషయం గురించి మాట్లాడతానని నేను ఎప్పుడూ అనుకోలేదు. మన గురించి, మన చర్చి గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. దానికి కారణం ఈ నలుగురు అమ్మాయిలే. చేసిందంతా చేసి తలదించుకుంటారే, ఎత్తడి పైకి. ఈ నలుగురు అమ్మాయిలు ఏం చేశారు తెలుసా మీకు?
నా పేరు శాంతి. నేను స్టేజ్ మీద కనపడను కానీ స్టేజ్ కింద జీవించడానికి ఇష్టపడతాను. నాకున్న హాబీ గానం. గానం చేసేది ఆత్మతో, గళంతో కాదు. స్టేజ్ మీద నిలబడటం కాదు, దేవుని వాక్యాన్ని మన హృదయంలో నిలబెట్టుకోవాలి. ఆత్మీయమైన మౌనం నాలో ఉన్న గొప్ప బలం. ఇంకా నా గురించి చెప్పింది చాలు కానీ మా గ్యాంగ్లో మొదటి ఆడపిల్ల భవిత. రంగులతో దేవుని ప్రేమను చూపించే ఆడపిల్ల. వాడిపోతున్న గోడలకు జీవం పోయటం అంటే తాను సంతోషంగా చేస్తుంది. తన బ్రష్తో గోడలకి కొత్త జీవాన్ని ఇస్తుంది. ప్రతి పువ్వుకి, ప్రతి గోడకి కొత్త రూపాన్ని ఇస్తుంది. లోకం పచ్చని రంగుల కోసం ఎదురు చూస్తుంటే భవిత దేవుని కృపా రంగులను చల్లుతుంది. ఇది తేజస్విని. వంట అంటే ఆమెకు ఆరాటం కాదు. వంట ద్వారా దేవుని సేవ చేయటం ఆమెకున్న ఆత్మీయ పరమార్థం. తాను గదిలో చేసే వంటకాలు దేవుని దీవెనలు కనపరుస్తాయి. తాను చేసే వంటకాల కన్నా దానిలో దాగి ఉన్న ప్రేమ ఎంతో గొప్పది. ఇది రేవతి. ఇన్స్టా రీల్స్లో కాదు, నిజ జీవితంలో దేవుని ప్రేమను చూపిస్తుంది. తాను ఫోన్లో దేవుని వాక్యాలను పంపిస్తుంది. వస్త్రాలు పేదలకి పంచిద్ది. లోకం లైక్స్ కోసం బ్రతుకుతుంటే తాను దేవుని కోసం బ్రతుకుతుంది. ఇలా దేవుడు ఒక్కొక్కరిని వేరువేరుగా పుట్టించింది విరిగిన రూఫ్ని కప్పడం కోసం కాదు, విరిగిన హృదయాలను కప్పి దేవుని ప్రేమను చూపించడం కోసం.
ఈ లైటింగ్ ఏంటి, డెకరేషన్ ఏంటి, చర్చ్ అనుకుంటున్నారా ఇంకేమన్నా అనుకుంటున్నారా?
ఏ ఆయన చూసుకోండి రా, ఆ లైట్లు సరిగ్గా కుర్చీలు వేసుకోండి. చూడండి చూడండి చూడండి.
శాంతి శాంతి అన్నయ్య వచ్చాడు కదా, మనకి ఛాన్స్ ఇస్తాడేమో అడుగు శాంతి.
రా, లేట్ అయిన తర్వాత ఏంటమ్మా?
అన్న, ఈసారి ఈవెంట్ లో అన్న మాకు ఛాన్స్ ఇస్తావా? మేము
చూద్దాం చూద్దాం, ఈసారి చూద్దాం. ఇప్పుడు అందరూ సరిపోయారు కానీ మీరు అక్కడ నుంచి అక్కడ ఏదో పని చూసుకుని వెళ్ళండి. ఏరా ఏరా.
ఈసారి కూడా మనకు ఛాన్స్ వచ్చినట్టేలే, వెళ్దాం పదండి.
ఏంటమ్మా వెళ్ళిపోతున్నారు?
ఈసారి కూడా మాకు ఛాన్స్ ఇవ్వలేదక్క.
అయ్యో, స్టేజ్ మీద అవకాశం రాలేదని బాధపడమాకండి. స్టేజ్ కింద విరిగి నలిగిన హృదయాలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి సేవ చేయండి.
సరే.
దేవుడా, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? ఈ వయసులో ఎవరికి భారం? నాకే ఇలా జరగాల?
అమ్మ పొట్టిదానా, చూసుకుని రా, పడిపోతావు. మా అమ్మ.
ఎవర్రా అది?
నేనే మా అమ్మ.
నువ్వమ్మారా?
ఏమైంది మా అమ్మ అలా ఉన్నా?
చూడమ్మా, ఇల్లు ఎలా అయిపోయిందో. చెప్పుకోవడానికి చాలా మంది ఉన్న ఒక్కరు కూడా సహాయం చేసేవాళ్ళు లేరు.
బాధపడకు అమ్మా, నీకు మేము నలుగురు ఉన్నాం, సహాయం చేస్తాం.
సరేనమ్మా.
పదండి, మనందరం వెళ్ళి ఒక ప్లాన్ వేసుకుందాం. అందరూ పనులు షేర్ చేసుకుందాం. నువ్వు ఎలాగో పాటలు బాగా పాడతావు కాబట్టి నువ్వు సాంగ్ పాడు. నువ్వేం చేస్తావు?
నాకు ఎలాగో డ్రాయింగ్ వచ్చు కాబట్టి నేను డ్రాయింగ్ చేస్తాను.
నువ్వు?
నాకు ఎలాగో ఇన్స్టా పేజ్ ఉంది కాబట్టి మా అమ్మ స్టోరీ ఇన్స్టాలో పెడితే ఎవరో ఒకరు స్పాన్సర్స్ దొరుకుతారు. మరి నువ్వేం చేస్తావు?
నేను ఎలాగో వంట చేస్తా కాబట్టి మా అమ్మ కోసం వంట చేస్తా.
సరే.
సరే.
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? పెరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. రక్షణ పాత్రను చేబోని నిత్యము నిను వెంబడించేదను. రక్షణ పాత్రను చేబోని నిత్యము నిను వెంబడించేదను. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా? ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా?
నేను దేవుడి మందిరానికి వెళ్ళపోయినా ఆయన్నే నా కోసం తీసుకొచ్చారు. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.
అరే ఈ ఆడోళ్ళు ఏం చేస్తున్నారా అక్కడ? ఈ ముసలిదాలతో ఈయనకేం పని?
ఏ అమ్మాయిలు ఏం చేస్తున్నారు మీరు ఇక్కడ వంటింట్లోకి వచ్చి మీ అమ్మకి సాయం చేయకుండా మీరు ఇక్కడికి వచ్చి రీల్స్ చేస్తున్నారండి?
మీ మొఖాలకి ఫ్రీ ఫైర్ ఆడితే తప్పించి ఇంకేమైనా వచ్చా?
మీ మొఖాలకి ఫ్రీ ఫైర్లో గోల్డ్ మెడల్ అన్నా వచ్చిందా?
నా మొఖాన్ని గోల్డ్ కాదే, గ్రాండ్ మాస్టర్ వచ్చింది, నువ్వు చూసావా?
అరే వెళ్ళండి రా.
అమ్మ నీ అమ్మ ముసలి వచ్చేసింది రోయ్.
ఇలాంటి వాళ్ళు మనకి మన సంఘానికి చాలా అవసరం. ఇలాంటి మంచి పనులు మీరు ఇంకా చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
స్టేజ్ మీద సేవ రాలేదని మేము చాలా డిసప్పాయింట్ అయ్యాము. కానీ స్టేజ్ కింద విరిగి నలిగిన మనసుల్ని మేము చూసాము. అందుకే స్టేజ్ మీద కాకుండా స్టేజ్ కింద సేవ చేద్దామని డిసైడ్ అయ్యాము.
స్టేజ్ ఒక అవకాశం, సేవ ఒక జీవితం. అది నేర్చుకున్నాం. స్టేజ్ సేవ, సేవ స్టేజ్.
నువ్వు చెప్పింది ఎలా ఉందో తెలుసా? గ్యాస్ స్టవ్, స్టవ్ గ్యాస్ లా ఉంది.
మనం సర్వ్ చేస్తూ ఉంటే దేవుడు మన స్టేజ్ని అరేంజ్ చేస్తాడు.
స్త్రీల జీవితంలో దేవుడు ఒక ప్రత్యేకమైన శక్తి పెట్టాడు. ఆ శక్తిని సర్వీస్లో బయటికి తీసుకురావాలి. వేదికపై వెలుగుతో కాదు, ఆత్మీయ మౌనం దేవునికి గర్వంగా నిలవాలి. మన హాబీలు, మన చేతులు ఆత్మీయ జీవితంలో దేవుని సేవ కొరకు వాడాలి. ఇదే ఆడపిల్ల గౌరవం.
నేను చెప్పొచ్చేది ఏంటంటే,
చీ నోర్మి.
ఏ వస్తే ఆగండి, నేను చెప్పేది వినండి ఒకసారి.
చీ నోర్మి.
నేను చెప్పొచ్చేది ఏంటంటే, మన హాబీస్, మన టైం, మన ప్రయత్నం దేవుని సేవ కోసము. మనము స్టేజ్ కోసం బ్రతకడం కాదు, దేవుని సేవ కోసం బ్రతకాలి.
బాయ్.
<laughs>